కాంతి అనే అమ్మాయి. తను చాలా మంచి స్వభావం కలది. తల్లిదండ్రులు చెప్పిందే మంత్రంగా నమ్మేది. వాళ్ళు చూసిన సంబంధం నచ్చకపోయినా పెళ్ళికి ఒప్పుకుంది వాళ్ళ ఆనందం కోసం. కానీ పెళ్ళయిన కొన్ని రోజులు బాగానే ఉంది. తరువాత అసలు సమస్యలు మొదలయ్యాయి. రాహుల్ అన్నవాడు బయటకు మంచివాడిలా కనిపించినా లోపల చాలా చెడ్డవాడు. కొద్ది రోజులు గడిచాకే అతని అసలైన రంగు బయటపడింది. అనుమానం, నిందలు, మాటలతో వేధించడం ఇవన్నీ ప్రారంభమయ్యాయి. తనని చాలా కొట్టేవాడు, హింసించేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఆమె అనుకోకుండా అతని పాత పత్రాల మధ్య ఒక కేసు పత్రం చూసింది. అప్పట్లో ఒక అమ్మాయి మీద మానసిక వేధింపుల కేసు, ఆత్మహత్య వంటివి ఉన్నాయి. ఆమె కాళ్ళ కింద నేల కదిలినట్టయిపోయింది. తరువాత ఇంటికి వచ్చి తల్లిదండ్రులతో ఇలా అన్నది, మీరు నమ్మిన నమ్మకంతోనే నా జీవితం నరకంగా మారిపోయింది. కానీ ఇప్పటికైనా మీరు నా పక్కన ఉంటే చాలు అని అంది. మా వల్ల ఏదో ఒక పొరపాటు జరిగిపోయింది తల్లి, ఇప్పుడు నీకు న్యాయం జరిగేలా చూస్తాం అని అన్నారు తల్లిదండ్రులు. అతనిపై పోలీసు కేసు పెట్టారు. మొదట రాహుల్ అరెస్ట్ అయ్యాడు. కాంతి ధైర్యంగా నిలబడి తన న్యాయం కోసం పోరాడింది. కొంతకాలం నిశ్శబ్దంగా గడిచిపోయింది ఆమె జీవితం. మళ్ళీ సవ్యంగా మారుతుంది అనుకుంటే మళ్ళీ చీకటి మబ్బులు కమ్ముకున్నాయి. ఒకరోజు ఆమె ఆఫీసు బయట ఎవరో ఒక అతను కాగితం విసిరి వెళ్ళిపోయాడు. అది ఓ బెదిరింపు లేఖ. రాహుల్ జైలులో ఉండాల్సిన వాడు బయటకి వచ్చేశాడని తెలిసింది. పోలీసులకు వెళ్ళి అడిగితే అతడు మూడు రోజుల క్రితమే జైలు నుండి పారిపోయాడు అని చెప్పారు. కాంతి గుండె దడదడగా కొట్టుకుంది. మళ్ళీ తన మీద పగ తీర్చుకునేందుకు వస్తాడేమో అనిపిస్తోంది. రోజుకో బెదిరింపు లేఖ, ఇంటి చుట్టూ అనుమానాస్పద వ్యక్తులు. ఆమె మళ్ళీ భయంతో, ఒంటరితనంతో పోరాడుతోంది. కానీ ఈసారి కాంతి మౌనంగా ఉండలేదు. తన తల్లిదండ్రులు, పోలీసులతో కలిసి ఓ వ్యూహం వేసింది.
ఓ రోజు రాహుల్ ఆమె ఇంటికి వచ్చాడు. అప్పటికే పోలీసులకు సమాచారం ఇచ్చి కెమెరాలు అమర్చింది. అతను అన్నది చేసేది రికార్డ్ అయ్యింది. వెంటనే పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్ళిపోయారు. ఈసారి మాత్రం చిన్న శిక్ష కాదు, అతని మీద ఉన్న పాత కేసులన్నీ మళ్ళీ తెరవబడ్డాయి. జీవితాంతం జైలు శిక్ష పడింది. కాంతికి ఈసారి నిజమైన న్యాయం దక్కింది. ఆమె జీవితం మళ్ళీ ఒక కొత్త దిశగా వెళ్ళింది. ఇప్పుడు కాంతి ఓ ఎన్జిఓలో మహిళా హక్కుల కోసం పనిచేస్తుంది. తనకు ఎదురైన బాధలను ఇతర మహిళల బతుకు బతుకుల్లో జరగకుండా ఉండేలా చూస్తోంది. తన జీవితాన్ని బలంగా మలిచిన గొప్ప స్త్రీగా ఎదిగింది. మన తప్పుల్లోంచే మన అసలైన బలం బయటపడుతుంది. ఎవ్వరూ మన కోసం నిలబడకపోయినా మనమే మన కోసం ఆశ్రమం కావాలి అని ఆమె ప్రతి మహిళకి చెబుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.